苹果。 నమస్కారం అండి నా పేరు బైరా అప్పగా నేను ఎంఆర్పీఎస్ మానసి మన్నాకృష్ణ ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పుని బట్టి రాజమండ్రి పట్టణ ఎంఆర్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో మేము సేపడే జరుపుకున్నాం ఎందుకంటే ముప్పై సంవత్సరం అవి పేరు పోరాడటం మానిషి మహాకృష్ణ గారు అవి పేరు కష్టాచితం మా బిడ్డలకు ముప్పై సంవత్సరాలు అన్యాయం జరిగింది ఇప్పుడు ఇచ్చి తీర్పు మాదిగా మాది ఉపకళాలకి పదో తర చదువుల పిల్లలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అందులో భాగంగా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగించే విధానం ప్రాణ ప్రాణాలు అనే అర్పించా ఏపీసీడీ సాధించాం అందుకు ప్రత్యేకంగా గౌరవ ప్రధానమంత్రి మోదీ గారికి శుభాకాంక్ష తీర్పిస్తున్నాం ఎన్డిఏ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ గారికి రాజమండ్రి ఎమ్మెల్యేకి గోర చౌదరి గారికి శుభాలు తెలిపి ఎందుకంటే వాళ్ళ సహకారంతో ఈ త్వర తొందరగా జరిగింది మమ్మల్ని ఎంతో మంది ఎన్నో రకాలించారు అయినా మేము శాంతియుతంగా ఈ పోరాటం చెప్పాం ఈరోజు రాజమండ్రి గర్వంగా గౌరవంగా సభ్యులు జరుపుకుంటున్నాం ఎనిమిదవ తారీఖు లోపల అసెంబ్లీ తీర్మానం చేయాలని పనిచేస్తున్నాం అయినా ఈరోజు బిడ్డలకు పదిహేడు శాతం రిలేషన్ ఉద్యోగాల్లో పన్నెండు శాతం మా సోదరులు అనుభవించారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాజీ అంబే పేరు రాకపోవడం రాజ్యాంగం దూరంగా నేను భావించే పోరాటంలో పోరాడుచాను నా ఆరోగ్యం బాగాలేదు నేను బ్రతుకుండగా వర్గీకరణ చూడాలనుకున్నాను దేవుడు సహాయం చేశాడు అలాగే ఖచ్చితంగా ఖచ్చితంగా మా ఉద్యోగాల్లో జనాభా తమాషా ప్రకారం బే అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫోదు మాదిగా మాదిగా చేయాలి అందులో భాగంగా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యే ఎంపీ లేడు విడిపోయిన తర్వాత కొవ్వూరు ఎమ్మెల్యే వస్తే వచ్చారు కానీ మాళ్లకు మాది సమానంగా వర్గా అను అని మేము భవిష్యత్తులో రాజ్యాధికారే పయనిస్తామని రాజ్యాధికార సాధిస్తామని మానిషి మందాకృష్ణ అర మేము నడుస్తామని ఈ రోజు సేస్ట్రిక్ ముఖ్య అతిథిగా వచ్చాధ ఓకే నా పేరు ముమ్మడి వరమసిన పరం మాదిగా ఎంఆర్పిఎస్ ప్రసి ఎంఎస్పి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని ఈ రోజు మాన్యసి మంద కృష్ణ గారి యొక్క ముప్పై సంవత్సరాలైన త్యాగం ఆరోగ్యం కుటుంబాన్ని వదులుకొని ఈ దేశంలోనబడే మాదిగా మాదిక ఉపకణాల కోసం చేసే పోరాట ఫలితం ముప్పై సంవత్సరాలు ఏ రాజకీయ పార్టీకి లొంగకుండా తన స్వార్థ ప్రయాణాలు కూడా ఓటని వేలుతో తీసి రాజ్య ప్రతి మాదిగా మాదిక ఉపకళనం బిడ్డలు మంద కృష్ణ పాటు అవమానాలు మంద కృష్ణమాధ గారు పడ్డ చేదలింపులు ఈ ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఆయన సహకరించిన వారి కంటే ఎత్తికించడం వాళ్ళు ఎక్కువ ఉన్నా కానీ ఎక్కడ కుంగుపోకుండా ఈ జాతి ప్రయాణాల కోసం అవమానాలు కూడా దిగమింకుని ఇవాళ చరిత్రలో ప్రపంచం మాదిగ జాతి కులాల యొక్క కులాల యొక్క ఉనికి కోసం తొంగు చూసే విధంగా ఒక సుప్రీంకోర్టులో ఆనాడు చంద్రబాబు నాయుడు తొంభై ఎనిమిదిలో చేసే వర్గీకరణ పాలనే ఈ రోజు సుప్రీంకోర్టు పరిగణలో తీసుకుందంటే చంద్రబాబు నాయుడు గారికి మాకు ముఖ్యంగా మోడీ గారు మంద కృష్ణ మాది గారి నొక్కుని చేర్చుకుని మాదిగలు సభకొచ్చి మాదిగల మాదిగొప్పుకుల రుణం తీసుకున్న మోడీ గారికి సుప్రీంకోర్టులో మా తరపున వాదించిన అతిరథ మహారాథ అందరికీ ఆర్థికంగా మేము బలం లేకపోయినా గవర్నమెంట్ మా మమ్మల్ని కనుకరించి ఒక నిరుపేద కులమైన మాకు మా తరపున న్యాయవాదులు పెట్టి వాదించిన మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడు కొత్తగా నీకు ఎన్డీఏ కుటుంబం అందరూ కూడా మా ఉద్యోగ నమస్కారాలు ప్రతి గ్రామంలో మాది బిడ్డలు మనము సెలబ్రేషన్ చేసుకోవాలి అంబేద్కర్ జగజాల విగ్రహాలకి పూలమాలలు ఇస్తూ మంద కృష్ణ గారి యొక్క పటానికి పాలాభిషేకం చేస్తూ మన యొక్క కృతజ్ఞాభిన తెలియజేసుకుంటూ భవిష్యత్తులో వర్గీకరణ వరకు ప్రతి మాదికి బిడ్డ మాది స్టూడెంట్స్ చాలా ఓపికగా కృష్ణ గారి పిలుపు తప్ప సొంత నిర్ణయాలు ఎవరికి తీసుకోకుండా ఉండాలని మంద కృష్ణమే గారి నూటి అంటే ఏ ఆదేశం వస్తే అది మనం వర్గీకరణ జరిగేంత వరకు పాటించాలని కొంతమంది సోదపరులు మనం రెచ్చగొట్టున రెచ్చిపోకుండా మన యొక్క ఫలాలు పొందే వరకు కృష్ణమాధి గారు ఇచ్చిన మాటని కొట్టుబడి పనిచేద్దామని ఈ రోజు మా అప్పారా గారి వాళ్ళ ఈ వయసులో ధ్యాన్ చేస్తున్నాడంటే ఇది నిజంగా ఆనంద భాస్పాలు ఇటువంటి వ్యక్తి ఎంతో మంది ఉన్నారు ఏడుపులు వచ్చే భాగం నుంచి ఆనంద భాస్పల్లో ఆ రోజు సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు వర్గీకరణ వరకీకన్నా సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు వేలాది లక్షల మంది మాల మేధావులు మాల జడ్జిలు కూడా మంద కృష్ణ మాకు రవాణాలుగా చూస్తే ధర్మమే గెలిచిందని నిలబడ్డ మా నాయకుడు నీతి నిజాయితీకి ధైర్యానికి మాదిక జాతి మాదిక జాతి ఉపకూలాలు రుణపడి ఉంటామని ఈ సమాజం మొత్తం మంద కృష్ణ గౌరవించడానికి కారణం ఆయన నీతి నిజాయితీ సమాజాన్ని పలుకొచ్చి ఎన్నో పథకాల్ని ప్రభుత్వ మెడల నుంచి సృష్టించగలిగాడంటే అదే మరో నాగ్ అంబేద్కర్ మంద కృష్ణ గారి నాయకత్వంలో మేము పనిచేసినందుకు ఈ ఆఖరి పాటల్లో మా పాత్ర ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం జై మాదిగ జై మంది కృష్ణ జై మహాజన్ నా పేరు యాలగడ్ అశోక్ కుమార్ మాదిగ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను అలాగే నేను తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి గవర్నమెంట్ అడగా ఆరు సంవత్సరాలు చేశాను మందా కృష్ణ మాది గారు మాకు తండ్రితో సమానం ఎందుకంటే భారతరత్న బాబాసాబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో ముందుకు నడుస్తున్నటువంటి మందాకృష్ణ మహాత్మ మందాకృష్ణ మాదిగని మేము పిలుచుకుంటున్నాం ఎందుకంటే మాకు తండ్రి లెక్క ఈ రోజున విద్య ఉద్యోగ ఆర్థికంగా కూడా లేదు రాజకీయంగా మేము అభివృద్ధి చెందాలంటే నా మాదిగ బిడ్డలకు ఏం కావాలని గ్రహించిన మొట్టమొదటి వ్యక్తి ఎవర్రా అంటే మందాకృష్ణ మాది గారు పదిహేనో తారీఖున స్వతంత్రం వస్తుంది ఆగస్టు పదిహేను ఈవేళ ఒకటో తారీఖు అంటే మాదిగలకు స్వతంత్రం వచ్చింది ఆగస్టు ఒకటో తారీఖు అలాగా చరిత్రలో లిఖించదగినటువంటి రోజు ఆగస్టు ఒకటో తారీఖు ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి విలువైనటువంటి మాదిక బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఈవేళ వచ్చింది దీనికోసం ఎంతో మంది అహర్నిశల కృషి ఆరోగ్యం బాగోపోయినా డాన్స్ వేస్తున్నటువంటి అన్నయ్య గారిని చూశాను ఇదే వర్గీకరణ కోసం అర్ధరాత్రైనా అవరాత్రైనా పిలుపు మేరకు కృష్ణాన్న చేస్తున్నటువంటి అలు పెరగని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రచ్ఛన్న యుద్ధం అది అన్న ఒక్క పిలిపిస్తే జనసందాన్ని తలపించే భాగ్యనగరంలో కూడా ఒక దేశ అధ్యక్షుని తీసుకొచ్చి ఇది నా మాదిగ బలం అని చెప్పి చూపిస్తే మాదిగల సత్తాను గుర్తించి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి గొప్ప ఉపయోగం మా విజయం ఈరోజు ఈ వర్గీకరణ యొక్క ఫలితం దీనివలన మా బ్రతుకులు బాగుపడతాయి మేము ఒకటో తారీఖు వచ్చింది అంటే యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నప్పటికీ మేమంతా ఒకటే ఇది ఎవరికి వ్యతిరేకం కాదు ఖచ్చితంగా మా బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఇది మా బ్రతుకులు బాగుపడతాయి ఈ రోజు నుంచి మేము చాప కింద లేదంటే గుడి కింద ఉండి చెప్పులు కుట్టుకునే బ్రతుకు నుంచి ఐదు వేళ్ళు నోట్లోకి పరిస్థితి తెచ్చుకుని మా మాది బిడ్డల యొక్క కడుపు నింపుకోవడానికి ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ మమ్మల్ని మమ్మల్ని ఇచ్చి అభివృద్ధి చేసే మీడియం ఇచ్చి మేము పెట్టాలి నాకు ఇచ్చే సుభ్రం ఎప్పుడు జరగకూడదు है है क्या चल रहा है कितना बड़ा है आबा